హాయ్ అండి, నేను మీ Nagasriని మాట్లాడుతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను చేసేది కంటెంట్ కాదండి, లైక్స్ కోసమే, వ్యూస్ కోసమే, షేర్స్ కోసమే నేను చేయలేదండి ఈ వీడియో. అంటే ఇన్ని రోజుల నుంచి చెయ్యొచ్చో లేదో, అసలు ఇలాంటి వీడియో పెట్టొచ్చో లేదో అని తెలియదండి. అందుకే ఈరోజు ధైర్యం చేసి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్లీజ్ అండి, మీ నుంచి హెల్ప్ వస్తుందనే నేను ఈ వీడియో చేస్తున్నాను. మా నాన్నగారు తప్పిపోయి ఒక 2 ఇయర్స్ అవుతుందండి. ఆయనకి కొంచెం ఆల్కహాలిక్ పర్సన్ అండి. కొంచెం మైండ్ అప్సెట్ అయిందో ఏమో తెలియదు. మేము దుబాయ్ వెళ్ళామండి. ఆ రోజు నైట్ రాజమండ్రి వచ్చారు. ఆ తర్వాత నుంచి మరుసటి రోజు కడియం వెళ్ళారండి. అప్పుడు నుంచి కొంచెం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశారు. ఆ రోజు నైట్ వాష్రూమ్కి వెళ్తానని వెళ్ళి మరి ఎలా వెళ్ళిపోయారో తెలియదండి. ఆ రోజు నైట్ అంతా మా అమ్మగారు, మా తమ్ముడు చాలా వెతికారు కడియం అంతా. కడియం పోలీస్ స్టేషన్లో కూడా మేము కంప్లైంట్ ఇచ్చామండి. కానీ పోలీసులు కూడా ఆచూకీ దొరకలేదు. మేము చాలా చోట్ల వెతికాము, విజయవాడ ఎన్ని చోట్ల తిరిగి పాంప్లెంట్లు అంటించామండి. అయినా సరే మాకు ఫలితం దక్కలేకపోయింది. అసలు ఆయన ఉన్నారో లేదో అనే థాట్ వరకు వచ్చేసామండి. ఇప్పటికి నాకు బాబు పుట్టిన సంగతి కూడా ఆయనకు తెలియదు. మా ఇంట్లో ఎన్ని ఫంక్షన్స్ జరిగినాయి కూడా ఆయనకు తెలియదండి. ప్లీజ్ అండి, మా నాన్నగారు మీకు ఎక్కడైనా కనిపిస్తూ ఉంటే ప్లీజ్ మాకు ఇన్ఫామ్ చేయండి. ఆయన ఫోటో మేము అప్లోడ్ చేస్తామండి. ఆయనది కొంచెం ఆయన ఆచూకీ తెలిసి మాకు చెప్పండి. అసలు ఆయన ఎక్కడున్నారో మాకు తెలియదండి. అసలు అనాథాశ్రమంలో ఉన్నారో, లేకపోతే ఏ మెంటల్ హాస్పిటల్లో ఉన్నారో, లేకపోతే ఇంకెక్కడున్నారో మాకేమో ఆచూకీ తెలియడం లేదు. చాలామందిని అడిగామండి, చాలా చోట్ల తిరిగాము, కానీ ఎక్కడా మాకు ఆయన ఆచూకీ దొరకలేదండి. ఆయన దగ్గర ఫోన్ కూడా లేదు. ఆయన దగ్గర ఫోన్ కూడా లేదండి మాకు ఆచూకీ తెలియడానికి. ఒకసారి మాకు నెల్లూరు నుంచి పాంప్లెంట్ చూసి ఒకరు కాల్ చేశారండి. ఆయన నెల్లూరులో కాంట్రాక్టర్గా వర్క్ చేస్తారంట, రైల్వే కాంట్రాక్టర్గా. ఆయన మాకు మా బ్రదర్ నెంబర్ ఇచ్చాము మేము పాంప్లెంట్స్లో. మా బ్రదర్ నెంబర్కి కాల్ చేసి మీ నాన్నగారు నెల్లూరులో ఒక అతనితో ఉన్నారు, ఆ రూమ్లో పడుకుని ఉన్నారు, చాలా బక్కగా ఉండి నీరసంగా ఉన్నారు బాబు, అక్కడ నెల్లూరులో పనులకు కూడా వెళ్తారంట, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారని కాల్ చేశారండి ఆయన. ఆయన మాటలు విని మేము నెల్లూరు వెళ్ళామండి. మా బ్రదరు మా మామయ్య కలిసి వెళ్ళారు నెల్లూరు. కానీ వాళ్ళకి ఫలితం దక్కలేకపోయిందండి. ఇలాంటి వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తప్పిపోయిన జనాలందరూ నెల్లూరులోనే ఉన్నారండి. కాకపోతే అసలు ఆయన ఆచూకీ దొరకలేదండి మాకు. అక్కడే 2 డేస్ స్టే చేసి వెతికారండి. అయినా సరే మా నాన్నగారు ఆచూకీ కొంచెం కూడా దొరకలేదు. మళ్ళీ నిరుత్సాహంతో మళ్ళీ మా బ్రదర్ వెనక్కి వచ్చారు. మళ్ళీ ఆయన కాంటాక్ట్ చేసి, అంకుల్ ఇక్కడ ఉన్నారని చెప్పారు కదా, మా నాన్నగారు ఎక్కడా దొరకలేదు, ఆ నెల్లూరులో అందరూ డ్రింక్ చేస్తూ తూలుతూ ఉండి అక్కడ ఇల్లుని అందరినీ విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు, అటువంటి ఇలాగ ఎవరూ లేరండి అని చెప్పేసి అన్నారండి. సర్లే బాబు, మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చేసాను కదా, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది అని చెప్పారండి ఆయన. సరే ఆతృత కదండి, ఇలాగ ఫాదర్ దొరికాడని మాకు కొంచెం ఆసక్తి అయ్యింది. మళ్ళీ నిరుత్సాహంతో మా బ్రదర్ వెనక్కొచ్చాడు. మళ్ళీ ఆయన మాకు చెప్పిన ఆయనతో కాంటాక్ట్ అయ్యి మళ్ళీ ఏంటి అంకుల్ ఇలాగ పరిస్థితి, ఒకసారి మీరు రండి, మాకు ఆ నెల్లూరులో అసలు ఏమీ తెలియడం లేదన్నారు. అయినా సరే ఒకసారి మీరు వస్తే మాకు హెల్ప్ చేసి ఉంటుంది కదంటే, ఆయన మాకు మరి దారి ఖర్చులకి అమౌంట్ అవుతుంది కదమ్మా అంటే, ఆయనకి మేము సరే అంకుల్ అమౌంట్ ఖర్చు మేము పడతాము అని రండి అంటే ఆయనకి 5,000 వేసామండి. ఆయన ఏం చేశారంటే 5,000 వేసిన తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందండి. అలాగే 3 డేస్ వరకు ఆయన అలాగా కాల్ చేస్తుంటే ఆయన ఫోన్ చేస్తుంటే ఆయన ఫోన్ స్విచ్ ఆఫే వచ్చింది మాకు. అట్లీస్ట్ ఫోన్ కూడా రింగ్ అవ్వలేదండి. ఇంకా అయింది. ఇంకా ఆయన కోసం ఎంక్వైరీ చేస్తే ఆయన పెద్ద ఫ్రాడ్ పర్సన్ అని తెలిసింది. ఆ సిమ్ కూడా అన్నోన్ పర్సన్, వేరే వాళ్ళ పేరుతో సిమ్ తీసుకొని ఉన్నారండి. ఆయన కూడా అన్నోన్ పర్సన్ అని తేలిపోయింది. ఇంకా మా నాన్నగారు ఇంకా దొరకలేదు, ఇంకెవరి నుంచి ఆచూకీ రాలేదండి. ప్లీజ్ మీకు కనుక మా నాన్నగారు ఎక్కడైనా కనిపిస్తే కనుక మాకు ఆచూకీ తెలియపరచండి. ఫోన్ నెంబర్ కూడా పెడతానండి, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ సోషల్ మీడియాలో జరగలేని పనులు ఏమీ ఉండవని ఈ వీడియోతో వచ్చానండి. ఇలాగా చాలా వరకు మా అమ్మగారు చాలా బాధపడుతున్నారండి. అసలు మా అమ్మగారిని విడిచి ఆయన ఉండలేరు. అసలు మా అమ్మగారితోనే అన్నం భోజనం చేయకుండా ఉండరండి. ఇద్దరూ కలిపి ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కానీ ఈ డ్రింకింగ్ అనే హ్యాబిట్ మూలంగా ఆయన లైఫ్ని నాశనం చేసుకున్నారండి. ప్లీజ్ ఎక్కడున్నా మా నాన్నగారు ఆచూకీ ఉంటే ప్లీజ్ మాకు తెలియపరచండి. ఈ మెసేజ్ మాత్రం మీ అందరికీ అండి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ. నాన్న మీరు ఎక్కడున్నారో నా వీడియో చూసి నా మాటలు విని ఉంటారు అని అనుకుంటున్నాను. నాన్న మీరు ఎక్కడున్నా సరే త్వరగా వచ్చేయండి, మీకోసం మీ అందరం వెయిట్ చేస్తున్నాం. ప్లీజ్ అండి, ప్లీజ్. అసలు మా ఫ్యామిలీలో ఇది చాలా అనుకోలేని పరిస్థితి అండి. మీరు త్వరగా వస్తారని ఆశిస్తున్నాం. ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నానండి. ఇంకా నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. బాయ్ అండి.